Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము హోషేయ పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నా వలననే నీకు ఫలము కలుగును. అతి శ్రేష్టమైన వాక్యం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. దేవుని వలననే మనకు ఫలం అనేది కలుగుతుంది. ఆయన ఇచ్చే ఫలము శ్రేష్టమైంది. ఆయన వలన ఆశీర్వాదం కలుగుతుంది. ఆయన వలన స్వస్థత కలుగుతుంది. ఆయన వలన ఫలం అనేది కలుగుతుంది. ఇక ఉదయకాల సమయంలో మన విశ్వాసం, నమ్మకం ఎవరి మీద ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకుని, ఈ లోకంలో మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన వలనే మనకు ఫలమనేది కలుగుతుంది. శిష్యులు రాత్రంతా వల వేసిన ఒక చేప కూడా దొరకలేదు. కానీ ఎప్పుడైతే ఆయన చెప్పిన మాట చొప్పున వల వేశారో విస్తారమైన చేపలు పొందుకున్నారు. ఇక ఉదయకాల సమయంలో దేవుని మాట చొప్పున ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుడు శ్రేష్టమైన ఫలాలు మనకు అనుగ్రహించేవారుగా ఉన్నారు. మనము ఆయన తట్టు తిరిగి ఎప్పుడైతే ఆయనకు మొరపెట్టుకుంటామో ఆయన మన యొక్క జీవితంలో శ్రేష్టమైన ఫలాలు అనుగ్రహించేవారుగా ఉన్నారు. అద్భుతమైన కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు. కనుక ఈరోజు ఆయన తట్టు తిరిగి మీ జీవితాల్లో ఏ ఫలమైతే పొందుకోవాలని ఆశిస్తున్నారో ఆయన వేడుకొని ఆ ఫలాన్ని పొందుకొని దేవునికి సాక్షులుగా జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి శ్రేష్టమైన ఫలాలు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ కృపను బట్టి దేవా, నీ దయను బట్టి ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి, నేను ప్రార్థించుకోవడానికి ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నువ్వు దేవా మాకు శ్రేష్టమైన ఫలాలు ఇచ్చే దేవుడిగా ఉన్నావు కనుక దేవా, ఎవరైతే ఎటువంటి ఆశలతో దేవా ఎటువంటి ఫలాన్ని పొందుకోవాలని చెప్పి నీకు ప్రార్థన చేస్తున్నారో వారి జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.